AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పీపీపీ విధానాన్ని అడ్డుకునేందుకే కోటి సంతకాల సేకరణ. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా. ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో పీపీపీ విధానాన్ని అడ్డుకునేందుకే కోటి సంతకాలు సేకరిస్తున్నామని మాజీ మంత్రి, జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం అల్లిపూడి గ్రామంలో మండల ycp కన్వీనర్ చింతకాయల చిన్నబాబు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మాట్లాడుతూ, సొంత వారికి దోచిపెట్టడమే చంద్రబాబు చేసే సంపద సృష్టి అని, ప్రతి దాంట్లో తన వాళ్లకు మేలు చేయడమే చంద్రబాబు నైజమని అన్నారు. బ్రిటిష్ వారు భారతీయుల స్వేచ్ఛను హరించి ఇబ్బందులు పెట్టిన కేజీహెచ్ లాంటి జనరల్ ఆసుపత్రులు నిర్మించి ఎంతో కొంత మేలు చేశారన్నారు. ప్రభుత్వ కళాశాలలను 500 కోట్లు వెచ్చించి నిర్మిస్తే ఎన్నో ఏళ్లు ప్రజలకు సేవలు అందించే ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటు వాళ్లకు 66 సంవత్సరాలు లీజుకిచ్చే ఉద్దేశంలో ఉన్నారని తెలియజేశారు. తాను ఎంపిక చేసిన అమరావతి రాజధాని ప్రాంతం మునిగిపోతుందని విషయాన్ని కప్పిపుచ్చేందుకే చంద్రబాబు వైజాగ్ మీద కపట ప్రేమ చూపిస్తున్నారని రాజా అన్నారు. తాము అమరావతికి వ్యతిరేకం కాదని, అమరావతి పేరుతో చేస్తున్న అవినీతికి మాత్రమే తాము వ్యతిరేకమని రాజా ఉద్ఘాటించారు. వైజాగ్లో వస్తున్న గూగుల్ డేటా సెంటర్ భారాన్ని కూడా ప్రజలకు వేసేందుకు చంద్రబాబు సిద్ధమయ్యారని, దానికి ఇచ్చే విద్యుత్ రాయితీలు మొత్తాన్ని సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజల నుంచి వసూలు చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుందని తెలియజేశారు. గ్రామాల్లో నీటి తీరువ ఛార్జీలు కూడా వసూలు చేసేందుకు ఇటీవల కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారని అన్నారు. విద్యుత్ కొనుగోలు విషయంలో అప్పటి జగన్ ప్రభుత్వంపై దుమ్ము పోసిన చంద్రబాబు ఇప్పుడు జగన్ ప్రభుత్వం విధానాలను అవలంబిస్తున్నారని రాజా అన్నారు. జగన్ చేస్తే ఎల్లో మీడియాకి స్కాముల్లా కనబడుతుందని, అదే చంద్రబాబు చేస్తే సంస్కరణల్లా కనబడుతుందని రాజా విమర్శించారు. భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం ఘనత జగన్దేనని, భూసేకరణ దగ్గర నుంచి చాలా వరకు పనులు జగన్ ప్రభుత్వం హయాంలోనే జరిగిపోయాయని, అయితే తానే కట్టినట్లు చంద్రబాబు గొప్పలు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో MPP Lagudu Srinivas, Lalam Babji, Gorli Ramachandrarao, vice MPP Koruprolu Ramanamma Krishna, Vemula Rajababu, Velaga Venkatakrishnaji, Surla Raju, cooption సభ్యుడు జగిటాల కోట సత్తిబాబు, కోటనందూరు సర్పంచ్ గరిసింగు శివలక్ష్మి దొరబాబు, అల్లిపూడి సర్పంచ్ తరిపే నూకాలమ్మ, బండి నానిబాబు, దొడ్డి బాబ్జీ, కురందాసు రాము, ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం, మన ప్రతి గ్రామంలోని 100% సక్సెస్ అయిపోయిందని నేను చెప్పట్లేదు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నియోజకవర్గంలో తాగునీరుకి తీవ్ర ఇబ్బంది ఉంది. ప్రతి గ్రామంలోనూ తాగునీరుకి ఇబ్బంది పడుతున్నారు. నా ఓపిక తగ్గట్టు ఒకటవని రెండవని ట్యాంకులు కట్టించాను నేను. ఎంత దుర్మార్గులైనా, మనం ఎంత హింసించి తిన్నా బ్రిటిషర్లు ఒక కేజీహెచ్ హాస్పిటల్ కట్టారు, అందులో ఒక మెడికల్ కాలేజ్ కట్టారు, ఆంధ్ర మెడికల్ కాలేజ్ కేజీహెచ్ లో. అంటే మెడికల్ కాలేజీని బట్టి హాస్పిటల్ వచ్చింది కేజీహెచ్. దేనికి కట్టారు? మనలాంటి లేని వాళ్ళకి, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకి వైద్యం గురించి కట్టారు. అది ఎవరు కట్టారు? బ్రిటిష్. అంటే బ్రిటిష్ వాళ్ళు అంటే మన దృష్టిలో ఏముంటది? మనల్ని ఆక్రమించుకుని మన స్వతంత్రం రాకుండా మనం చంపేసిన వాళ్ళ కింద మన దృష్టి బ్రిటిష్లో. నిజమే కూడా, అది అబద్ధం కూడా కాదు. మనకు స్వతంత్రం లేకుండా బానిసల్లో చూశారండి. అయినా సరే కొంచెం బాధ్యతతో మంచి హాస్పిటల్, కాలేజీ కట్టారు. ఇదేటమ్మా బాబు, జగన్ గారు కట్టిన కాలేజీ ప్రైవేట్కి ఇచ్చేస్తానంటున్నాడు. బ్రిటిష్ వాళ్ళకు ఉన్న కన్సర్న్ కూడా ఇతనికి లేదు మన మీద. బ్రిటిష్ వాళ్ళకు ఉన్న ప్రేమ కూడా మన మీద లేదు చంద్రబాబు నాయుడికి. ఆ డెసిషన్ మీకే వదిలేస్తున్నాను నేను. ఎందుకంటే నిన్న ఎస్ఎన్వరం పంచాయతీలో ఇలాగే రచ్చబండ కార్యక్రమం పెట్టాం. ఆ కార్యక్రమంలో ఒక ఆయన మైక్ తీసుకుని ఆ కార్యక్రమం నిజంగా చెప్తాను, మరో బీజేపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు అందరూ సంతకాలు పెట్టారు. అంటే వాళ్ళ మనసులో కూడా బాధ ఉంది వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి బీజేపీ వాళ్ళకి కూడా. ఒక ఆయన, పెద్ద ఆయన మైక్ తీసుకుని, రాజా గారు కోటి సంతకాలు కాదండి, 2 కోట్ల సంతకాలు పెట్టించండి, జగన్ గారికి చెప్పండి, మేము పెట్టించేస్తామంటున్నారండి. కోటి సంతకాలు కాదు, జగన్ గారికి చెప్పండి, 2 కోట్ల సంతకాలు మేము పెట్టించేస్తామంటున్నారు. నేనే ఆశ్చర్యపోయాను, ఇంతలా అర్థం అవుతుందా మన విజనరీ గారికి వస్తాను జనాలకని. ఇంకోటి చెప్తున్నాను, జిఎస్టి, కొత్తగా జిఎస్టి గురించి, జిఎస్టి వల్ల మనకి ప్రతి కుటుంబానికి 15,000 ఉపకారం జరిగిపోయిందని చెప్పేసి ప్రతి నియోజకవర్గంలోని, అందులో మన నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేలు, నాయకులు, మంత్రులు వదలు కొడుతున్నారు మనకి దగ్గర దగ్గర 15 రోజులు పెట్టి. ఇంతకుముందు జిఎస్టీ లేదమ్మా, ఇంతకుముందు జిఎస్టీ లేదు. జిఎస్టీ పెట్టి 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు అయింది. ఇప్పుడున్న కేంద్ర కూటమి ప్రభుత్వమే, అప్పుడు కూడానే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వమే ఆ జిఎస్టీ తెచ్చినప్పుడు మరి నెలకి 15,000 రూపాయలు 8 ఏళ్ళు బట్టి మన దగ్గర కొట్టేశారు వీళ్ళు. ఈ రోజు ఆ 15,000 తగ్గితే పండగ చేసుకోమంటున్నారు మనం.
టైం పెంచేది వాళ్ళే, తగ్గించేది వాళ్ళే. మన కరెంట్ బిల్లు లాగా ఏం తగ్గించలేదు. 19,000 కోట్లు మన దగ్గర కొట్టేసి 950 కోట్లు సర్దుబాటు చేసి మళ్ళీ వచ్చే నెలలో చూద్దాం ఇంకొత్త రేటు అన్నది. మళ్ళీ డేటా సెంటర్లో ఇది తెచ్చిపెట్టాడు మనకి. ఆ డబ్బులు మనమే కట్టాలా? గంటకి 10 లక్షలు సబ్సిడీ డేటా సెంటర్కి, గంటకి. రోజుకి 24 కోట్లు సబ్సిడీ, 2 కోట్ల 40 లక్షలు సబ్సిడీ రోజుకి. అదంతా మనం కట్టవలసిందే. మళ్ళీ మనకు సర్దుబాటు ఛార్జీలు వస్తుంది. అది చంద్రబాబు నాయుడు ఏం కట్టాడు? ఒకసారి మీరు అందరూ కూడా చంద్రబాబు నాయుడు పరిపాలనని, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని ఒకసారి ప్రజలకి ఖచ్చితంగా వివరించాలి. ఉద్యోగస్తులకి నెమ్మదిగా అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. ఏదో ఆ లిటిగేషన్ ఏదో అర్థం లేదు నాకు పూర్తిగానే, ఇంకా అడగ నేను మాట్లాడలేదు ఉద్యోగస్తులు ఎవరితో. ఏదో ఒక డిఏ ఏదో ఇచ్చాడు పండగ చేసుకోండి అని ఏదో వాళ్ళు వాట్సాప్ లో పెట్టుకుంటున్నారు. ఏదో రూపాయి వేసి పండగ చేసుకోండి అన్నట్టు, రూపాయికి ఏమవుతుందిరా అని వీళ్ళు అడుగుతున్నట్టు. మళ్ళీ ఆ రూపాయి కూడా రిటైర్ అయిన తర్వాత వస్తుందా ఏదో, మరి మొత్తం మీద నాకు ఆ లింక్ ఏదో అర్థం లేదు. ఒకసారి వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఇస్తే వాడికి అడ్వాన్స్ తీసుకుంటాడు. గవర్నమెంట్ అడ్వాన్స్ ఇస్తుంది పని మొదలు పెట్టడానికి. జగన్ గారి టైంలో అలాంటివి లేవు. ఆ అడ్వాన్స్ లో మళ్ళీ వీళ్ళు కమిషనర్లు తీసేసుకుంటారు, ముందు డబ్బులు తీసేసుకుంటారు. వాడు పని పెట్టనే మొదలెట్టనే మొదలెట్టపోని. ఆ విధమైన చతురత, ఆ విధమైన విజన్ చంద్రబాబు నాయుడు గురించి. చంద్రబాబు నాయుడు 4 సార్లు పరిపాలించిన అతని పరిపాలన ఇప్పుడు కూడా రాష్ట్రం ఆర్థిక పరంగా దివాలా తీసింది 4 సార్లు కూడా. అంటే మనం చెప్పుకోవడానికి మీడియా అది మనకు ఉండదు కదా. ఆయన విజను, ఆయన గొప్పతనం ఇవన్నీ చెప్పుకుంటూ వస్తారు. ఇంకా టైం ఉంది కదా, 3.5 సంవత్సరాలు ఇంకా తెలుస్తుంది ఈయన విజను, ఈయన గొప్పతనం మనకి. Thank you అమ్మా.